Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ధర్మస్థల ఈ పేరు చెప్పగానే చాలా మందిలో అనేకమైనటువంటి సందేహాలు. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం మొత్తం కూడా రాజకీయాలు కావచ్చు, లేదా వార్తల విషయానికి వస్తే కూడా ఈ ధర్మస్థల చుట్టే నడుస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఏం జరుగుతుంది ధర్మస్థల అనే దానికి సంబంధించి మనం చూసినట్లయితే, స్కూలు పిల్లలు, కాలేజీ అమ్మాయిలు, మహిళలను ఇక్కడ పూడ్చిపెట్టామంటూ కూడా ఒక వ్యక్తి కనీసం 300 శవాలు లెక్క చెబుతున్నాడు. ఇవి కాక ధర్మస్థలలో మరో 452 మంది అనుమానాస్పద రీతిలో కూడా చనిపోయారని కూడా ఆర్టీఐ డేటా చెబుతుంది. అంటే ఇప్పటికీ తేలుతున్నటువంటి మరణాల సంఖ్య 772 మంది అనేసి కూడా చెప్తున్నారు. లెక్కల్లోకి రాని హత్యలు మరేంటో అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి ఒక సందేహం, ప్రశ్న కూడా. అసలు ధర్మస్థల వ్యవస్థలు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కావచ్చు, లేదా ప్రభుత్వ యంత్రాంగం ఉందా అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద సవాలుగా మారిపోయింది. అయితే కొందరు పెద్ద మనుషులు ధర్మస్థల ప్రాంతం మొత్తం కూడా గుప్పెట్లో పెట్టుకుని ఏలుతున్నారని, వాళ్ళు చేసేవేవి కూడా అంటే చేసినవన్నీ కూడా ఈ అత్యాచారాలు, హత్యలు, వాళ్ళు ఆధిపత్యం ఎంతటిదంటే ఒక మంత్రిని పరామర్శించకని బయలుదేరి ధర్మస్థల పొలిమేర వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే అంత ఆ రకంగా ఉందనేసి కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సామాజిక మాధ్యమంలో. ఎవరు ఆపి ఉంటారు ఆ మంత్రిని? అక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాలపైన సాక్ష్యం చెబుతామంటూ ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు. కానీ పోలీసులు కదలనివ్వకుండా చేశారు. అలా కదలనివ్వకుండా చేసింది ఎవరై ఉంటారు అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. అయితే దయచేసి బలహీనమైనటువంటి వ్యక్తులు వినకూడని మాటలు, అలాగే ఇక్కడ కొంత ఎంతోమంది అండర్వేర్ లేని మహిళలు, ఇక్కడ బడికి వెళ్ళేటువంటి 12 ఏళ్ళ ఆడపిల్లలు, కాలేజీ అమ్మాయిలు ఇలా నగ్న శవాలను కూడా పూడ్చిపెట్టారంటూ కూడా పారిశుద్ధ్య కార్మికుడు చెప్పడం. అయితే స్కూలుకు వెళ్ళే ఒక అమ్మాయి వయసు దాదాపు 12 నుండి 15 ఏళ్ళు ఉంటుందని, ఆమె స్కూల్ యూనిఫామ్ చొక్కా మాత్రమే ఉంది, అలాగే లోదుస్తులు కూడా లేవని, ఆమె పైన ఊరకుక్కలా పడి ఏదైతే ఊరకుక్కలు ఏ విధంగా మనిషి మీద ఇవి చేస్తూ ఉంటాయో ఆ విధంగా ఆ స్కూలు అమ్మాయి మీద ఇవి చేశారని ఊరకుక్కల్లాగా స్పష్టంగా చేశారని కూడా చెప్తున్నారు. మెడపైన కొన్ని అసలు చెప్పకూడనటువంటి చోటల్లో గాయాలు ఉన్నాయని, ఆ పాప శవాన్ని స్కూల్ బ్యాగులో సహా పూడ్చిపెట్టేశాడని కూడా ఒక యువతి బహుశా 20 ఏళ్ళు ఇలా చాలా ఉన్నాయనేసి కూడా ఆ వ్యక్తి చెప్పడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ధర్మస్థల వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పుడు 9 చోట్ల ఎక్కడెక్కడ పూడ్చిపెట్టారనే దానికి సంబంధించి కూడా సిట్టు బృందం ఇక్కడ కొంత రహస్యంగా అసలు ఆ తవ్వేవాళ్ళు, అలాగే ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో సిట్ అధికారులు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఎటువంటి సమాచారం కూడా బయటకు రాకుండా చాలా జాగ్రత్తగా ఇక్కడ దీనికి సంబంధించి కూడా తవ్వకాలు జరిపి పూర్తి వివరాలు కూడా సేకరించే ప్రయత్నంలో ఉన్నారు. తప్పుడు కథనాలను ఎవరు కూడా ప్రచారం చేయకండి. అసలు ఏం జరుగుతుంది ఏమనేది కూడా ఒక్కొక్కటిగా సిట్ అధికారులు బయటపెట్టేటువంటి అవకాశం ఉంది. దీని వెనక ఎవరు ఉన్నారు, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది కూడా పూర్తిగా త్వరలోనే మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు వదంతులను సృష్టించకండి. ఇందులో ఉన్నటువంటి అనేక అనుమానాలు కూడా ఒక్కొక్కటిగా మనకు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.